ఈరోజు నా యాభై ఒకటవ జన్మదినం సందర్భంగా నన్ను ప్రేమించేటువంటి నా స్నేహితులు, నా బంధుమిత్రులు, నా కుటుంబ సభ్యులు, అలాగే నాతో పాటు ఎంతటి పోరాటానికైనా సిద్ధపడి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, వారితో పాటు దాదాపు ముప్పై ఏళ్ల అనుబంధం ఏర్పరచుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబ అభిమానులు ప్రతి ఒక్కరూ, అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే నేను అత్యంత ప్రేమించేటువంటి, అత్యంతంగా ఫలానా వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే అది ఆదోని నియోజకవర్గ ప్రజలే అని భావించేటువంటి నా ఆత్మీయులు ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున నాకు జన్మదిన సందర్భంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా నాకు ఆశీస్సులు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను సర్వదా కృతజ్ఞుల్ని. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది అంటే, నా జీవితం అనేది ఓపెన్ బుక్, ఏది చేసినా ఓపెన్గానే ఉంటుంది. అలాగే ముప్పై ఏండ్లు నా కుటుంబంలో నా తండ్రిని పోగొట్టుకొట్టుకున్న తర్వాత ఎందుకురా ఇలా జరిగింది అనే లోపల నాకు మెగా అభిమానులు ఇచ్చారు. ఒక కుటుంబాన్ని, పెద్ద కుటుంబాన్ని చిరంజీవి గారు ఇచ్చారు. అలాగే నా కుటుంబంలో మా అన్నల్ని పోగొట్టుకొట్టుకునే లోపల మళ్ళీ నాకు అన్నదమ్ములు లాంటి జన సైనికుల్ని నాకు ఆ దేవుడు ఇచ్చాడు. నేను ముప్పై ఏండ్లు ఓపెన్ గా చెప్తున్నా, థర్టీ ఇయర్స్ ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఒడుగుడు ఒడిదుడుకులున్నా ఏ రోజు నా క్యారెక్టర్ అనేది మార్చుకోలేదు. సో నన్ను వ్యక్తిగతంగా నా వెనకల ఇంత పెద్ద కుటుంబం ఉంది కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రతి అడుగు వేస్తున్నా. ఎందుకంటే రాజకీయాలు అనేది ఎంత కష్టతరమైనయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఎన్నో అవమానాలు కానీ ఎన్నో విమర్శలు కానీ ఎదుర్కోలేకపోతే రాజకీయాలు చేయలేం. అటువంటి రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మా వెనకల ధైర్యాన్ని నింపి జనసేన పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ముందుకు నడిపి, అలాగే ఆదోని నియోజకవర్గంలో ఆయన ఒక ధైర్యంగా మా వెనకాల ఉంటే ఈరోజు వేలాది మంది కుటుంబాలు కూడా జనసేన పార్టీకి మద్దతు పలికి ఈరోజు ఒక రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు అనుభవస్తులుగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరు వారికి వారు తీర్చిదిద్దుకొని వైసీపీని ఓడగొట్టి మరొక పెద్ద సంతోషాన్ని నాకు ఇచ్చారు. యాక్చువల్గా వాళ్ళందరికీ నేను సర్వదా రుణపడి ఉంటాను. అలాగే మమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా, ఎందుకంటే ఈ రోజు జన్మదిన వేడుకలంటే ఏదో సెలబ్రేషన్స్ కాదు. ఈ రోజు మమ్మల్ని ఇంతమంది ఆదరిస్తున్నారంటే ప్రత్యేకంగా మేము సేవలో ఉన్నాం, రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఇంతమంది మాకు ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో మా అల్టిమేట్ గోల్ ఆదోని నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, సంక్షేమమే మా అల్టిమేట్ గోల్. అలాగే యువతకు కూడా చాలా మందికి ఈ రోజు ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది, కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన ఏం చేసింది, మల్లప్ప ఏం చేశాడు అనేటువంటి చాలా చర్చలు జరుగుతున్నాయి. నేను అందరికీ ఇస్తున్నా, నాకు ఇక్కడ పెద్దన్నగా పార్థసారథి గారు ఉన్నారు, అలాగే నాకు తండ్రి సమానులైనటువంటి మీనాక్షి నాయుడు అన్న గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అన్న అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే జనసేనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు అన్నదమ్ముల అక్క చెల్లెలు ఆత్మీయులు అందరూ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఆదోని నియోజకవర్గ ప్రజలకు కష్టాన్ని తీర్చే తీరుతాం. అలాగే యువత కూడా ధైర్యంగా ఉండండి, మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి అందించే తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలంటే నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఎవరికైనా కానీ ఏ పార్టీ వారికైనా నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ మన మధ్య కక్షలు వద్దు. రాజకీయాలంటే రెండే అంశాలతో ముడిపడి ఉండాల, రెండే రెండు అంశాలతో. ప్రజలు ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనుకోవాలి, ప్రత్యర్థులు ఇటువంటి నాయకుడు మా పార్టీలో ఉండింటే బాగుండే కదా అని అనుకోవాలి. ఈ రెండు కాన్సెప్ట్లతోనే రాజకీయాలు చేయాలి. సో ఎక్కడ కూడా కక్షలకు కానీ ఎక్కడ కానీ తావు ఉండకూడదు. అలాగే చూస్తున్నాం ఇక్కడ ఈరోజు నాకు వాస్తవంగా చెప్పాలంటే ఆరోగ్యం బాగలేకపోయినా, ఆరోగ్యం బాగా కావాలంటే డాక్టర్లు మందులు అవసరమవుతాయి, కానీ నా ఆరోగ్యం కుదట పడేది ఆదోని నియోజకవర్గ ప్రజలు చూపించేటువంటి ప్రేమాభిమానాలతోనే అనేటువంటి విషయం. ఎందుకంటే మీరు చూపిస్తున్నటువంటి ఈ ప్రేమాభిమానాలు నాకు ఎటువంటి శారీరకంగా ఏ ఇబ్బందులు లేకుండా చేస్తాయి, మరిన్ని రెట్లు శక్తివంతంగా ముందుకు వెళ్ళేటువంటి నాకు శక్తిని ఈరోజు మీ ప్రేమాభిమానాలు నాకు ఇస్తున్నాయనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సదా ఆదోని నియోజకవర్గ ప్రజల తెలియజేసుకుంటూ నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఈ ఈ యొక్క జన్మదిన నాకు ఈ జన్మదిన సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకుంటూ నా తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా నాకు ఉండాలని నా మా భగవంతుని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. జన సైనికులు, వీర మహిళలు, వారితో పాటు దాదాపు ముప్పై ఏళ్ల అనుబంధం ఏర్పరచుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబ అభిమానులు ప్రతి ఒక్కరూ, అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే నేను అత్యంత ప్రేమించేటువంటి, అత్యంతంగా పలానా వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే అది ఆదోని నియోజకవర్గ ప్రజలే అని భావించేటువంటి నా ఆత్మీయులు ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున నాకు జన్మదిన సందర్భంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా నాకు ఆశీస్సులు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది అంటే నా జీవితం అనేది ఓపెన్ బుక్, ఏది చేసినా ఓపెన్గానే ఉంటుంది. అలాగే ముప్పై ఏండ్లు నా కుటుంబంలో నా తండ్రిని పోగొట్టుకొట్టుకున్న తర్వాత ఎందుకురా ఇలా జరిగింది అనే లోపల నాకు మెగా అభిమానులు ఇచ్చారు. ఒక కుటుంబాన్ని, పెద్ద కుటుంబాన్ని చిరంజీవి గారు ఇచ్చారు. అలాగే నా కుటుంబంలో మా అన్నల్ని పోగొట్టుకొట్టుకునే లోపల మళ్ళీ నాకు అన్నదమ్ములు లాంటి జన సైనికుల్ని నాకు ఆ దేవుడు ఇచ్చాడు. నేను ముప్పై ఏండ్లు ఓపెన్ గా చెప్తున్నా, థర్టీ ఇయర్స్ ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఒడుగుడు ఒడిదుడుకులున్నా ఏ రోజు నా క్యారెక్టర్ అనేది మార్చుకోలేదు. సో నన్ను వ్యక్తిగతంగా నా వెనకల ఇంత పెద్ద కుటుంబం ఉంది కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రతి అడుగు వేస్తున్నా. ఎందుకంటే రాజకీయాలు అనేది ఎంత కష్టతరమైనయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఎన్నో అవమానాలు కానీ ఎన్నో విమర్శలు కానీ ఎదుర్కోలేకపోతే రాజకీయాలు చేయలేం. అటువంటి రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మా వెనకల ధైర్యాన్ని నింపి జనసేన పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ముందుకు నడిపి, అలాగే ఆదోని నియోజకవర్గంలో ఆయన ఒక ధైర్యంగా మా వెనకాల ఉంటే ఈరోజు వేలాది మంది కుటుంబాలు కూడా జనసేన పార్టీకి మద్దతు పలికి ఈరోజు ఒక రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు అనుభవస్తులుగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరు వారికి వారు తీర్చిదిద్దుకొని వైసీపీని ఓడగొట్టి మరొక పెద్ద సంతోషాన్ని నాకు ఇచ్చారు. యాక్చువల్గా వాళ్ళందరికీ నేను సర్వదా రుణపడి ఉంటాను. అలాగే మమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా, ఎందుకంటే ఈ రోజు జన్మదిన వేడుకలంటే ఏదో సెలబ్రేషన్స్ కాదు. ఈ రోజు మమ్మల్ని ఇంతమంది ఆదరిస్తున్నారంటే ప్రత్యేకంగా మేము సేవలో ఉన్నాం, రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఇంతమంది మాకు ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో మా అల్టిమేట్ గోల్ ఆదోని నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, సంక్షేమమే మా అల్టిమేట్ గోల్. అలాగే యువతకు కూడా చాలా మందికి ఈ రోజు ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది, కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన ఏం చేసింది, మల్లప్ప ఏం చేశాడు అనేటువంటి చాలా చర్చలు జరుగుతున్నాయి. నేను అందరికీ ఇస్తున్నా, నాకు ఇక్కడ పెద్దన్నగా పార్థసారథి గారు ఉన్నారు, అలాగే నాకు తండ్రి సమానులైనటువంటి మీనాక్షి నాయుడు అన్న గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అన్న అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే జనసేనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు, అన్నదమ్ముల అక్క చెల్లెలు, ఆత్మీయులు అందరూ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఆదోని నియోజకవర్గ ప్రజలకు కష్టాన్ని తీర్చే తీరుతాం. అలాగే యువత కూడా ధైర్యంగా ఉండండి, మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి అందించే తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలంటే నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఎవరికైనా కానీ ఏ పార్టీ వారికైనా నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ మన మధ్య కక్షలు వద్దు. రాజకీయాలంటే రెండే అంశాలతో ముడిపడి ఉండాల, రెండే రెండు అంశాలతో. ప్రజలు ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనుకోవాలి, ప్రత్యర్థులు ఇటువంటి నాయకుడు మా పార్టీలో ఉండింటే బాగుండు కదా అని అనుకోవాలి. ఈ రెండు కాన్సెప్ట్లతోనే రాజకీయాలు చేయాలి. సో ఎక్కడ కూడా కక్షలకు కానీ ఎక్కడ కానీ తావు ఉండకూడదు. అలాగే చూస్తున్నాం ఇక్కడ ఈరోజు నాకు వాస్తవంగా చెప్పాలంటే ఆరోగ్యం బాగలేకపోయినా, ఆరోగ్యం బాగా కావాలంటే డాక్టర్లు మందులు అవసరమవుతాయి, కానీ నా ఆరోగ్యం కుదట పడేది ఆదోని నియోజకవర్గ ప్రజలు చూపించేటువంటి ప్రేమాభిమానాలతోనే అనేటువంటి విషయం. ఎందుకంటే మీరు చూపిస్తున్నటువంటి ఈ ప్రేమాభిమానాలు నాకు ఎటువంటి శారీరకంగా ఏ ఇబ్బందులు లేకుండా చేస్తాయి. మరిన్ని రెట్లు శక్తివంతంగా ముందుకు వెళ్ళేటువంటి నాకు శక్తిని ఈరోజు మీ ప్రేమాభిమానాలు నాకు ఇస్తున్నా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సదా ఆదోని నియోజకవర్గ ప్రజల తెలియజేసుకుంటూ నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఈ ఈ యొక్క జన్మదిన నాకు ఈ జన్మదిన సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకుంటూ నా తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా నాకు ఉండాలని నా మా భగవంతుని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
జన సైనికులు, వీర మహిళలు, వారితో పాటు దాదాపు ముప్పై ఏళ్ల అనుబంధం ఏర్పరచుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబ అభిమానులు ప్రతి ఒక్కరూ, అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే నేను అత్యంత ప్రేమించేటువంటి, అత్యంతంగా ఫలానా వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే అది ఆదోని నియోజకవర్గ ప్రజలే అని భావించేటువంటి నా ఆత్మీయులు ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున నాకు జన్మదిన సందర్భంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా నాకు ఆశీస్సులు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను సర్వదా కృతజ్ఞుల్ని. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది అంటే, నా జీవితం అనేది ఓపెన్ బుక్, ఏది చేసినా ఓపెన్ గానే ఉంటది. అలాగే ముప్పై ఏండ్లు నా కుటుంబంలో నా తండ్రిని పోగొట్టుకొట్టుకున్న తర్వాత ఎందుకురా ఇలా జరిగింది అనే లోపల నాకు మెగా అభిమానులు ఇచ్చారు. ఒక కుటుంబాన్ని, పెద్ద కుటుంబాన్ని చిరంజీవి గారు ఇచ్చారు. అలాగే నా కుటుంబంలో మా అన్నల్ని పోగొట్టుకొట్టుకునే లోపల మళ్ళీ నాకు అన్నదమ్ములు లాంటి జన సైనికుల్ని నాకు ఆ దేవుడు ఇచ్చాడు. నేను ముప్పై ఏండ్లు ఓపెన్ గా చెప్తున్నా, థర్టీ ఇయర్స్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఒడుగుడు ఒడిదుడుకులు ఉన్నా ఏ రోజు నా క్యారెక్టర్ అనేది మార్చుకోలేదు. సో నన్ను వ్యక్తిగతంగా నా వెనకల ఇంత పెద్ద కుటుంబం ఉంది కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రతి అడుగు వేస్తున్నా. ఎందుకంటే రాజకీయాలు అనేది ఎంత కష్టతరమైనయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఎన్నో అవమానాలు కానీ, ఎన్నో విమర్శలు కానీ ఎదుర్కోలేకపోతే రాజకీయాలు చేయలేం. అటువంటి రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మా వెనకల ధైర్యాన్ని నింపి జనసేన పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ముందుకు నడిపి, అలాగే ఆదోని నియోజకవర్గంలో ఆయన ఒక ధైర్యంగా మా వెనకాల ఉంటే ఈరోజు వేలాది మంది కుటుంబాలు కూడా జనసేన పార్టీకి మద్దతు పలికి ఈరోజు ఒక రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు అనుభవస్తులుగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరు వారికి వారు తీర్చిదిద్దుకొని వైసీపీని ఓడగొట్టి మరొక పెద్ద సంతోషాన్ని నాకు ఇచ్చారు. యాక్చువల్గా వాళ్ళందరికీ నేను సర్వదా రుణపడి ఉంటాను. అలాగే మమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా, ఎందుకంటే ఈ రోజు జన్మదిన వేడుకలంటే ఏదో సెలబ్రేషన్స్ కాదు. ఈ రోజు మమ్మల్ని ఇంతమంది ఆదరిస్తున్నారంటే ప్రత్యేకంగా మేము సేవలో ఉన్నాం, రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఇంతమంది మాకు ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో మా అల్టిమేట్ గోల్ ఆదోని నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, సంక్షేమమే మా అల్టిమేట్ గోల్. అలాగే యువతకు కూడా చాలా మందికి ఈరోజు ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది, కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన ఏం చేసింది, మల్లప్ప ఏం చేశాడు అనేటువంటి చాలా చర్చలు జరుగుతున్నాయి. నేను అందరికీ ఇస్తున్నా, నాకు ఇక్కడ పెద్దన్నగా పార్థసారథి గారు ఉన్నారు, అలాగే నాకు తండ్రి సమానమైనటువంటి మీనాక్షి నాయుడు అన్న గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అన్న అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే జనసేనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు, అన్నదమ్ముల అక్క చెల్లెలు, ఆత్మీయులు అందరూ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఆదోని నియోజకవర్గ ప్రజలకు కష్టాన్ని తీర్చే తీరుతాం. అలాగే యువత కూడా ధైర్యంగా ఉండండి, మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి అందించే తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలంటే నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఎవరికైనా కానీ ఏ పార్టీ వారికైనా నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ మన మధ్య కక్షలు వద్దు. రాజకీయాలంటే రెండే అంశాలతో ముడిపడి ఉండాల, రెండే రెండు అంశాలతో. ప్రజలు ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనుకోవాలి, ప్రత్యర్థులు ఇటువంటి నాయకుడు మా పార్టీలో ఉండింటే బాగుండు కదా అని అనుకోవాలి. ఈ రెండు కాన్సెప్ట్లతోనే రాజకీయాలు చేయాలి. సో ఎక్కడ కూడా కక్షలకు కానీ ఎక్కడ కానీ తావు ఉండకూడదు. అలాగే నన్ను ప్రేమించేటువంటి నా స్నేహితులు, నా బంధుమిత్రులు, నా కుటుంబ సభ్యులు, అలాగే నాతో పాటు ఎంతటి పోరాటానికైనా సిద్ధపడి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, వారితో పాటు దాదాపు ముప్పై ఏళ్ల అనుబంధం ఏర్పరచుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబ అభిమానులు ప్రతి ఒక్కరూ, అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే నేను అత్యంత ప్రేమించేటువంటి, అత్యంతంగా ఫలానా వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే అది ఆదోని నియోజకవర్గ ప్రజలే అని భావించేటువంటి నా ఆత్మీయులు ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున నాకు జన్మదిన సందర్భంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా నాకు ఆశీస్సులు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది అంటే, నా జీవితం అనేది ఓపెన్ బుక్, ఏది చేసినా ఓపెన్ గానే ఉంటది.
అలాగే ముప్పై ఏండ్లు నా కుటుంబంలో నా తండ్రిని పోగొట్టుకొట్టుకున్న తర్వాత ఎందుకురా ఇలా జరిగిందనే లోపల నాకు మెగా అభిమానులు ఇచ్చారు. ఒక కుటుంబాన్ని, పెద్ద కుటుంబాన్ని చిరంజీవి గారు ఇచ్చారు. అలాగే నా కుటుంబంలో మా అన్నల్ని పోగొట్టుకొట్టుకునే లోపల మళ్ళీ నాకు అన్నదమ్ములు లాంటి జన సైనికుల్ని నాకు ఆ దేవుడు ఇచ్చాడు. నేను ముప్పై ఏండ్లు ఓపెన్ గా చెప్తున్నా, థర్టీ ఇయర్స్ ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఒడుగుడు ఒడిదుడుకులున్నా ఏ రోజు నా క్యారెక్టర్ అనేది మార్చుకోలేదు. సో నన్ను వ్యక్తిగతంగా నా వెనకల ఇంత పెద్ద కుటుంబం ఉంది కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రతి అడుగు వేస్తున్నా. ఎందుకంటే రాజకీయాలు అనేది ఎంత కష్టతరమైనయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఎన్నో అవమానాలు కానీ ఎన్నో విమర్శలు కానీ ఎదుర్కోలేకపోతే రాజకీయాలు చేయలేం. అటువంటి రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మా వెనకల ధైర్యాన్ని నింపి జనసేన పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ముందుకు నడిపి, అలాగే ఆదోని నియోజకవర్గంలో ఆయన ఒక ధైర్యంగా మా వెనకాల ఉంటే ఈరోజు వేలాది మంది కుటుంబాలు కూడా జనసేన పార్టీకి మద్దతు పలికి ఈరోజు ఒక రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు అనుభవస్తులుగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరు వారికి వారు తీర్చిదిద్దుకొని వైసీపీని ఓడగొట్టి మరొక పెద్ద సంతోషాన్ని నాకు ఇచ్చారు. యాక్చువల్గా వాళ్ళందరికీ నేను సర్వదా రుణపడి ఉంటాను. అలాగే మమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా, ఎందుకంటే ఈ రోజు జన్మదిన వేడుకలంటే ఏదో సెలబ్రేషన్స్ కాదు. ఈ రోజు మమ్మల్ని ఇంతమంది ఆదరిస్తున్నారంటే ప్రత్యేకంగా మేము సేవలో ఉన్నాం, రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఇంతమంది మాకు ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో మా అల్టిమేట్ గోల్ ఆదోని నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, సంక్షేమమే మా అల్టిమేట్ గోల్. అలాగే యువతకు కూడా చాలా మందికి ఈ రోజు ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది, కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన ఏం చేసింది, మల్లప్ప ఏం చేశాడు అనేటువంటి చాలా చర్చలు జరుగుతున్నాయి. నేను అందరికీ ఇస్తున్నా, నాకు ఇక్కడ పెద్దన్నగా పార్థసారథి గారు ఉన్నారు, అలాగే నాకు తండ్రి సమానులైనటువంటి మీనాక్షి నాయుడు అన్న గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అన్న అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు, అలాగే జనసేనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు, అన్నదమ్ముల అక్క చెల్లెలు, ఆత్మీయులు అందరూ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఆదోని నియోజకవర్గ ప్రజలకు కష్టాన్ని తీర్చే తీరుతాం. అలాగే యువత కూడా ధైర్యంగా ఉండండి, మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి అందించే తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలంటే నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఎవరికైనా కానీ ఏ పార్టీ వారికైనా నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ మన మధ్య కక్షలు వద్దు. రాజకీయాలంటే రెండే అంశాలతో ముడిపడి ఉండాల, రెండే రెండు అంశాలతో. ప్రజలు ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనుకోవాలి, ప్రత్యర్థులు ఇటువంటి నాయకుడు మా పార్టీలో ఉండింటే బాగుండు కదా అని అనుకోవాలి. ఈ రెండు కాన్సెప్ట్లతోనే రాజకీయాలు చేయాలి. సో ఎక్కడ కూడా కక్షలకు కానీ ఎక్కడ కానీ తావు ఉండకూడదు. అలాగే చూస్తున్నాం ఇక్కడ ఈరోజు నాకు వాస్తవంగా చెప్పాలంటే ఆరోగ్యం బాగలేకపోయినా, ఆరోగ్యం బాగా కావాలంటే డాక్టర్లు మందులు అవసరమవుతాయి, కానీ నా ఆరోగ్యం కుదట పడేది ఆదోని నియోజకవర్గ ప్రజలు చూపించేటువంటి ప్రేమాభిమానాలతోనే అనేటువంటి విషయం. ఎందుకంటే మీరు చూపిస్తున్నటువంటి ఈ ప్రేమాభిమానాలు నాకు ఎటువంటి శారీరకంగా ఏ ఇబ్బందులు లేకుండా చేస్తాయి. మరిన్ని రెట్లు శక్తివంతంగా ముందుకు వెళ్ళేటువంటి నాకు శక్తిని ఈరోజు మీ ప్రేమాభిమానాలు నాకు ఇస్తున్నాయనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సదా ఆదోని నియోజకవర్గ ప్రజల తెలియజేసుకుంటూ నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఈ ఈ యొక్క జన్మదిన నాకు ఈ జన్మదిన సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకుంటూ నా తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా నాకు ఉండాలని నా మా భగవంతుని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.